ఇక అగ్రరాజ్యంలో తెలుగోడి ఆకలిరాజ్యం, బయటికొస్తే ఖేల్‌ఖతం. మరి డాలర్ డ్రీమ్స్ ఆ కలల సాకారానికి ఎంతోమంది అయితే america వైపు పరుగులు తీస్తూ ఉంటారు. ఇక ఫైనాన్షియల్ బ్యాక్గ్రౌండ్ ఉన్నవారు కూడా అక్కడి కాలేజీల్లో చేరి తర్వాత అక్కడే సెటిల్ అవుతూ ఉన్నారు. ఇక ఇంకొందరైతే జాబ్ సంపాదించి వర్కింగ్ వీసాతో అగ్రరాజ్యంలో వాలిపోవాలనుకుంటున్నారు. ఇక ఈ రెండు కుదరని వారు ఏదో ఒక రూట్లో america వెళ్ళిపోయితే ఎక్కడో చోట తలదాచుకొని చివరికి అక్కడే స్థిరపడాలనుకుంటున్నారు. ఇక ఇప్పుడు వీళ్ళందరినీ trump రూపంలో బ్యాడ్ లక్ వెంటాడుతుందని చెప్పొచ్చు. ఇక అమెరికాలో అక్రమంగా ఉంటున్న వారిని వెతికి పట్టుకొని ఇండియా పంపించేయాలని చూస్తున్నారు trump. అవును, మీరు విన్నది నిజమే. ఇక స్టూడెంట్స్ పై నిఘా అయితే పెరిగింది. అక్రమంగా ఉద్యోగాలు చేస్తుంటే వారిని వదలడం లేదు. ఇక అన్ని సక్రమంగా ఉన్నా కూడా ఎయిర్పోర్ట్లోని నో ఎంట్రీ బోర్డుతో అగ్రరాజ్యంలో సరికొత్త సవాలు ఎదుర్కొంటున్నారు మన ఇండియన్స్. అసలే తేడా, అందుకే వచ్చి రాగానే సర్దేసుకోండి పెట్టాబేడా అంటున్నారు అమెరికన్ ప్రెసిడెంట్ trump. కాస్త టైం ఇస్తారేమో అనుకున్నారు. నో, నెవర్, america ఫస్ట్ అంటూ అక్రమంగా ఉంటున్న వారిని ఏరి పారేసే పనిలో అయితే పడ్డారు. మరి సరైన పత్రాలు లేని వారిని సంఖ్యలతో బంధించడమే కాదు, వారిని వెనక్కి పంపేందుకు సైనిక విమానాలని వినియోగిస్తున్నారు. ఇక ఈ విమానాలని అనుమతించేది లేదన్న దేశాలపై ఆంక్షల కొరడా కూడా జులిపించి దారికి తెచ్చుకుంటున్నారు. ఇక trump దెబ్బకు మధ్య అటు దక్షిణ america దేశాలు ఉక్కిరిబిక్కిరి అవుతున్నాయని చెప్పవచ్చు. అటు సరిహద్దున ఉన్న మెక్సికోతో పాటు బ్రెజిల్, కొలంబియా, గ్వాటెమాలా, హోండరస్ లాంటి దేశాలు కూడా america చర్యలపై అయితే ఆగ్రహంగా ఉన్న ఆక్రోశం వెళ్ళగక్కడం తప్ప ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారని చెప్పొచ్చు. ఇక తమ దేశవాసుల్ని గొలుసులతో అవమానీయంగా ఆర్మీ విమానాల్లో తరలించడాన్ని తప్పుపడుతున్నాయి. మరి ఇప్పటికే ఎన్నో సమస్యలతో సతమవుతున్న దేశాలు america చర్యలతో తలపట్టుకుంటున్నాయి. ఇక ఫైనల్గా చూసుకుంటే trump దెబ్బకు అయితే అమెరికాలో తెలుగోడికి అయితే ఆకలి కేకలని చెప్పొచ్చు.